రాజ్యాంగంలో ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏదైనా ఎప్పుడైనా ఎక్కడైనా అడగొచ్చు. కానీ దాంట్లో ఎంతవరకు అర్థం ఉంది, అర్థవంతంగా ఎంతవరకు చేస్తున్నారు చేయటం అనేది ప్రజలు తెలుసుకుంటారు. ఇప్పుడు అయిపోయిన సబ్జెక్ట్ని ఇప్పుడు ఏంటంటే దాంట్లో ఏమన్నా ఉన్నాయి, ఎవరైనా వచ్చి ఈ సెక్షన్ కింద ఈ రూల్ కింద మనకి ఈ నష్టం జరిగింది అని కనుక ఎవరైనా వచ్చి చెబితే,
కింద కిందికి పెట్టి
సెంటర్లో నేను చూస్తున్నాను కాబట్టి నాకు బాగా అవగాహన ఉంది, అందులో అనుమానమే లేదు. ఎవరైనా వచ్చి నా ముందు కూర్చోమనండి, నేను సమాధానం చెప్తాను ఏది మంచిది. ఎందుకంటే ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు అయితేనే గొప్ప నాయకుడు అని చెప్పి ఆయనకి ఓటేసి ఈ రోజున ప్రజాస్వామ్యంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ కూడా అహర్నిశలు కూడా ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి రకమైన లాభం జరుగుతుందని చూస్తారు కానీ ఒక రూపాయి నష్టం గురించి ఎవరు ఒప్పుకోరు కదా. ఆ మాత్రం కూడా ఆలోచించకుండా ఈ విధమైన యాజిటేషన్స్ చేయటం అనేది అర్ధరహితం అని నా ఉద్దేశం. కానీ ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ ఈ సెక్షన్లో దీని కింద మనకి నష్టం జరుగుతుంది, ఈ విధంగా రాజ్యాంగబద్ధంగా మనకి అవ రావాల్సింది రావట్లేదా అనేది కనుక క్రిస్టల్ క్లియర్గా చెబితే దానికి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు కూడా అదే చెప్పారు, ఏదన్నా మేము కనుక మిస్ అయ్యి ఉంటే, ఎందుకంటే మానవ సహజం అది, ఏదన్నా ఒకసారి మిస్ అవడానికి అవకాశాలు ఉండొచ్చు. కానీ నాకున్నంత వరకు నేను చదువుకున్న నాకున్న విజ్ఞతతో అన్నీ చదివి ఒక్కొక్క చట్టము పదిసార్లు చదివి దాని ప్రకారం రాష్ట్రానికి ఏది మంచిదైతే అనేది చూసుకొని చంద్రబాబు నాయుడు గారి ఆ డైరెక్షన్ ప్రకారం అన్నీ చేసి తీసుకొచ్చాం. ఇప్పుడు సెంటర్ నుంచి రావాల్సిన మంచి అన్నీ జరుగుతూ ఉన్నాయి రాష్ట్రానికి. అది ఓరవలేక ఏదో ఒకటి చేయాలని చేయడం తప్ప వేరేం కనపట్లేదు నాకు.
సార్, జల్లికట్టు స్ఫూర్తితో ఉద్యమం చేయాలంటున్నారు. దీనిలో భాగంగా మీరు
అంటే జల్లికట్టు ఇల్లు ఆడుకోవాలి. అలాంటప్పుడు జల్లికట్టు స్ఫూర్తి కావాలంటే కోళ్ళ పందాలో లేకపోతే ఇంకొక పందుల పందాలో చేసుకోవాలి, అంతకుమించి దానికి దీనికి సంబంధం లేదు. ఓకే.